ఇప్పుడే అందిన వార్త, పార్టీ మారిన పది మంది ఎమ్మెల్యేలు సుప్రీంకోర్టు సంచలన తీర్పు అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందామండి. వీడియోని చివరి వరకు చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. మీలో ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్ అందరికంటే ముందుగానే అందించడం జరుగుతుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి మనం. పార్టీ ఫిరాయించిన పది మంది ఎమ్మెల్యేల కేసులో సుప్రీంకోర్టు కీలక ప్రకటన చేసింది. నేడు పదకొండు గంటల ముప్పై నిమిషాలకు సుప్రీంకోర్టులో పార్టీ ఫిరాయించిన పది మంది ఎమ్మెల్యేల అనర్హత పిటిషన్పై విచారణ జరిగింది. ఈ సందర్భంగా పార్టీ ఫిరాయించిన పది మంది ఎమ్మెల్యేల కేసులో సుప్రీంకోర్టు కీలక ప్రకటన చేసింది. గత విచారణలో ఫిరాయించిన ఎమ్మెల్యేలపై చర్యలు తీసుకోవడానికి ఎంత సమయం కావాలో స్పష్టం చెప్పాలని స్పీకర్ తరపున న్యాయవాదిని ప్రశ్నించింది సుప్రీంకోర్టు. దీంతో నేడు తీర్పు వచ్చే అవకాశం కూడా ఉందని సర్వత్రా ఆసక్తి నెలకొంది. కానీ చివరికి కేసు వాయిదా పడింది. దీంతో మార్చి నాలుగో తేదీన సుప్రీంకోర్టులో ఎమ్మెల్యేల పార్టీ ఫిరాయింపు కేసు విచారణ జరగనున్నట్లు తెలుస్తుందన్నమాట. ఇక ఇవాల్టి విచారణకు స్పీకర్ తరపు న్యాయవాది ముకుల్ రోహత్గి గైర్హాజరు. ఇక స్పీకర్ తరపు న్యాయవాది ముకుల్ రోహత్గి కోరడంతో మార్చి నాలుగున విచారణ వాయిదా వేసినట్లు సుప్రీంకోర్టు అయితే.